ఉమ్. ఆ, ఓకే ఓకే. రా అయిపోయింది. రేపొద్దు.
హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. మేము చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాం కదండి, సో ఇంకా అక్కడే ఉన్నాం అనమాట. నిన్న బఠానీ చాట్ వీడియో పెట్టాను కదండి, ఆ చాట్ తినేసిన తర్వాత మేమైతే పార్క్ అయితే వచ్చామన్నమాట. ఇది Ravulapalem park. సో ఇంకా పిల్లలు ఆడుకుంటారు కదని చెప్పేసి నేను, చెల్లి, ఇంకా విరాజ్, విన్ను అయితే వచ్చామన్నమాట. ఖుషీని అయితే తీసుకురాలేదు, మేమే వచ్చాము. సో పిల్లలు ఈవినింగ్ టైం ఆడుకుంటారు కదా అని చెప్పేసి అలా నడుచుకుంటూ వచ్చామన్నమాట. మా చెల్లి వాళ్ళ ఇంటికి దగ్గర అనమాట. సో అలా నడుచుకుంటూ స్లోగా అయితే పార్క్ అయితే వచ్చేసాము. ఇప్పుడైతే లాన్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ స్కేటింగ్ గ్రౌండ్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ స్కేటింగ్ కూడా నేర్పిస్తారు ఈవినింగ్ అయినప్పటికీ. పిల్లలైతే ఎంత బాగా చేస్తున్నారండి స్కేటింగ్ అయితేని. అయితే ఈ మధ్యలో మనకి వీడియోస్ అయితే చాలా లేట్ అయిపోతున్నాయి కదా, రోజుకు ఒక వీడియో అయితే అప్లోడ్ చేయట్లేదు. ఇక నుంచి రోజుకు ఒక వీడియో కంపల్సరీగా అప్లోడ్ చేస్తానండి. మ్యాక్సిమం వన్ ఓ క్లాక్ అప్లోడ్ చేసేలా చూస్తాను. అది కుదరకపోతే నేను త్రీ కల్లా అప్లోడ్ చేస్తానమాట. అంటే ఇక నుంచి ఇంక పిల్లలు స్కూల్స్ గట్రా స్టార్ట్ అయిపోతాయి కాబట్టి మ్యాక్సిమం వన్ ఓ క్లాక్ అయితే వీడియో వచ్చేస్తుంది. సో ప్లీజ్ అండి, వీడియోస్ అయితే చివరి వరకు చూడండి. ఈ మధ్యలో అయితే వ్యూస్ అయితే చాలా తగ్గిపోయినాయి. ఎంత తగ్గిపోయినా సరే నేను వీడియోస్ అయితే ఆపనండి, నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఏదో ఒక వీడియో మన వీడియో వైరల్ అవుతే అప్పుడే మన ఛానల్ సక్సెస్ అవుతుంది కదా అన్న నమ్మకంతో అయితే ఉన్నానమాట. ఈ కాడ నుంచి అయితే డైలీ ఒక వీడియో అయితే వచ్చేస్తుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోస్ అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఆ వాయిస్ కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చు, ఎందుకంటే ఇప్పుడే లేసాను అనమాట. మార్నింగ్ లేచి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదు. ఏ రోజు వీడియోకి అంటే ఏ రోజు అప్లోడ్ చేస్తానో అదే రోజు అయితే వాయిస్ ఇస్తానమాట. మార్నింగ్ లేవగానే గొంతు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది కదండి, సో అలా ఉన్నదనమాట. ఇక్కడైతే పిల్లలకి డ్యాన్స్ అయితే నేర్పిస్తున్నారండి. ఏమైనా క్లాసెస్ ఏమైనా ఉంటాయో మరి ఇలాగా. సో పిల్లలందరికీ ఇలా వైట్ కలర్ టీ షర్ట్ వేసి డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు. స్కేటింగ్ అండి ఈవినింగ్ ఆరు అయినప్పటికైతే స్టార్ట్ చేశారనమాట. ఎంత బాగా చేస్తున్నారంటే పిల్లలు. మా విరాజ్కి అయితే చాలా ఇష్టం అండి స్కేటింగ్ అయితేని. ఇప్పుడు విరాజ్ ఫస్ట్ క్లాస్కి వెళ్తాడు కదా, సో ఫస్ట్ క్లాస్కి ఏంటంటే స్విమ్మింగ్ ఇంకా స్కేటింగ్ అయితే ఉన్నదనమాట. సో ఈ రెండు వాడు నేర్చుకుంటాడు. ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ నుంచే స్టార్టింగ్ అనమాట రెండుని. విన్నుని కూడా జాయిన్ చేద్దాం అనుకున్నాం కానీ వాళ్ళకైతే లేదంటే అండి, వాళ్ళకి నేర్పించారంట, ఫస్ట్ క్లాస్ నుంచే నేర్పిస్తానని చెప్పేసి అన్నారు. ఇంకా విరాజ్ని అయితే జాయిన్ చేసామన్నమాట. ఇప్పుడు ఇంకా పార్కులో నుంచి అయితే బయటకు వచ్చేసామండి. ఇంకా బయటకు రాగానే చాలా దావత అయితే వేసింది. అయితే ఈ కలర్ సోడా అయితే ఉన్నదనమాట. నేను ఈ కలర్ సోడా తీసుకున్నాను. విరాజ్ విన్ను అయితే విరాజ్ అయితే బాదం పాలు తీసుకున్నాడు, విన్ను అయితే డ్రింక్ తీసుకుందనమాట. మా చెల్లి కూడా సోడా ఏదో తీసుకున్నది. సో మేమందరం కలిపి తాగేస్తున్నాము. ఇట్లా అన్నట్లకి బిల్ అయితే మా చెల్లె కట్టిందనమాట. సో విన్ను తాగడానికి అయితే చాలా టైం పట్టిందండి. ఎంత సోప్ తాగిందంటే దాని దగ్గరే టైం అంతా వేస్ట్ అయిపోయిందనమాట. అంత సోప్ అయితే తాగుతుంది, ఏది త్వరగా తాగదు.
ఇంకా తర్వాత ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ అయితే చికెన్ కర్రీ చేసిందండి. సో ఇప్పుడైతే పులావ్ అయితే చేస్తుంది అనమాట. చికెన్ కర్రీ ఉంది కదా ఎలాగో అని చెప్పేసి ఇంకా పులావ్ అయితే ప్రిపేర్ చేస్తుంది. విన్నో అయితే నా వెనకాల కూర్చుని ఏదో ఫోన్ ఏదో చూస్తున్నట్టుంది. అయితే ఇంకోండి పులావ్కి అయితే అన్నీ వేసేసింది అనమాట మసాలాలు. అందులో క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసి ఫ్రై చేసుకుంటా ఉన్నది. ఇది వచ్చేసి నెయ్యి అనమాట. చెల్లి మామూలుగా గేదె పాలు అయితే వేయించుకుంటుంది. సో గేదె పాలు ఇంకా కాసినప్పుడు పైన మేగడ వస్తుంది కదండి. సో ఆ మేగడతో ఇలా నెయ్యి అయితే కాసిందనమాట. సో నెయ్యి ఉంది పట్టుకెళ్ళు అని చెప్పేసి అన్నదనమాట. ఇంకా గుజరాత్ పట్టుకెళ్ళడానికి అయితే ఇంకా నెయ్యి అయితే బాటిల్లో వేస్తుంది. రేపు పొద్దుట అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. అంటే జొన్నాడైతే వెళ్ళిపోతున్నామండి. రేపు పొద్దుట అమ్మమ్మ భోజనానికి అయితే పిలిచిందనమాట చెల్లిని నన్నుని. అందుకే రేపు జొన్నాడైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఈ రోజు నైట్ ఏంటంటే ఈ నెయ్యి అంతా కరగబెట్టేసి ఇలా బాటిల్ అయితే వేస్తుంది. బాటిల్లో వేస్తే ఏంటంటే పట్టుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది కదా, మళ్ళీ డబ్బా అనుకోండి ఒలిగిపోద్ది అని చెప్పేసి ఈ విధంగా బాటిల్లో కరగబెట్టి వేసేసింది అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. సో ఏంటంటే ఇక్కడ ఖుషీని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. పిలకలు వేస్తున్నాను, అస్సలు కుదురుగా కూర్చోవట్లేదు. ఇంకా పిలకలు వేసి ఇంకా బొట్టు అయితే పెడుతున్నాను అనమాట. అందరూ రెడీ అయిపోతున్నాం, మార్నింగే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇక్కడ ఖుషీకి అయితే బొట్టు పెడుతున్నాను కానీ అస్సలు పెట్టించుకోవట్లేదు. ఇంకా అలా ఒళ్ళో గట్టిగా పట్టుకొని ఇంకా అలా బొట్టు అయితే పెడుతున్నాను అనమాట. దానికి తోడు ఇక్కడ విన్నో ఒకటి అస్సలు పెట్టనివ్వట్లేదు దాన్ని, ఇది పట్టుకుంటాను నేను పెడతాను అని చెప్పేసి అంటా ఉన్నదనమాట. సో ఈ విధంగా పిలకలేసి బొట్టు అయితే పెట్టేశాను. ఇంక విన్నో విరాజ్ కూడా రెడీ అయిపోయారనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే ఆటో ఎక్కి జొన్నాడైతే వెళ్ళిపోతామండి. రావులపాలెంకి జొన్నాడికి పెద్ద తేడా ఏమి ఉండదు, బ్రిడ్జ్ ఒకటి దాటితే సరిపోద్ది అనమాట.
మధ్యలో.
రావులపాలెం నుంచి జొన్నాడ వెళ్ళాలంటే బ్రిడ్జ్ దాటాలి, జొన్నాడ నుంచి రావులపాలెం రావాలంటే బ్రిడ్జ్ దాటితే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు అందరం అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంక నడుచుకుంటా సెంటర్లోకి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడైతే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. మీ పిల్లలు కూడా స్టార్ట్ అయినాయా లేదన్నది కామెంట్ చేయండి. మా పిల్లలకైతే స్టార్ట్ అయిపోయినాయండి స్కూల్స్ అయితేని. ప్రస్తుతం అయితే మేము గుజరాత్లో ఉన్నామండి. సో గుజరాత్ అయితే వచ్చేసాము. ఈరోజు సండే కదండి. సండే స్పెషల్స్ ఏం చేసుకున్నారన్నది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే వెళ్తున్నాం కదండి. అమ్మ వెనకాల ముగ్గురు ఉన్నారు చూడండి, వాళ్ళు అసలు నల్లైపోతున్నారు అనమాట. నేను విరాజు మా అమ్మ ఏమో ముందు వెళ్ళిపోతున్నాము, వాళ్ళు ఏమో వెనక్కి వెనక్కి ఆగిపోతా ఉన్నారు. ఖుషిని అయితే నడిపేస్తున్నారు కదండి. ఆ ఖుషి ఏమో చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ నడుస్తూ ఉంది, మేమేమో ఫాస్ట్గా నడుస్తూ ఉన్నాము. ఇంక మధ్య మధ్యలో ఇంకా వాళ్ళ గురించి ఆగుతూ ఆగుతూ వస్తూ ఉన్నాం అనమాట. ఇంక దాంతో పని అవ్వదని చెప్పేసి ఇంక చెల్లి అయితే ఇంక ఎత్తుకుంటుంది అనమాట. ఇంక సగం దూరం నేను ఎత్తుకున్నాను. ఇక్కడ రెండు బ్యాగులు ఉన్నాయండి. ఇంక రెండు బ్యాగులు అమ్మ అయితే పట్టుకుంది. ఇంక నేను ఖుషిని అయితే సగం దూరం ఎత్తుకుని అయితే తీసుకుని వచ్చాను. ఇప్పుడైతే ఇంక సెంటర్కి అయితే వచ్చేసామండి, రావులపాలెం సెంటర్లోకి అయితేని. ఇంకా అక్కడ నుంచి అయితే ఆటో ఎక్కేసాము. ఇంకా ఆటో ఎక్కేసిన తర్వాత ఇంకా జొన్నాడైతే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ ఆటో ఎక్కగానే ఖుషి అయితే ఎంత ఆనందపడిపోయిందండి. వాళ్ళ అమ్మ వాళ్ళ కూర్చుని ఎగురుతానే ఉన్నదనమాట. ఇక్కడ విరాజ్ని ఖుషిని ఫోటో తీద్దామని నువ్వు కూర్చో విరాజ్ అంటే సరిగ్గా అస్సలు కూర్చోలేదు. దాన్ని ఎత్తి మీద చేతులు పెట్టి ఇలా పక్కకు వంగుతూ ఉన్నాడు అనమాట. ఇంక విన్ను ఏమో ఇలా నా పక్కనైతే కూర్చుంది. ఇంకా అక్కడి నుంచి అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. అమ్మమ్మ అయితే వంట అయితే స్టార్ట్ చేసిందనమాట.
ఇక్కడైతే నేను ఏమి వీడియో తీయలేదండి. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇక్కడే ఉన్నాం అనమాట. సో అమ్మమ్మ ఏమేమి స్పెషల్ చేసిందన్న చెప్తాను. లంచ్లోకి అయితే చేపల పులుసు, వైట్ రైస్ అయితే వండింది. ఈవినింగ్ స్నాక్ వచ్చేసి చికెన్ పకోడీ అయితే వేసింది. నైట్ డిన్నర్లోకి ప్రాన్స్ బిర్యానీ, చికెన్ కర్రీ అయితే చేసిందనమాట. చాలా బాగున్నాయండి. ఇంక నైట్ దాకా ఇక్కడ ఉండి నైట్ డిన్నర్ చేసి అప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోయాను.
అక్కడైతే.
అయితే ఎక్కువ వీడియో కూడా తీయలేకపోయానండి. సో ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉన్నది ఏంటన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.